హలో, ఈరోజు మనం kakarakaya fry చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంటుందంట, చాలా ఇష్టంగా తింటారంట. అంట ఏంటి అంటే నేను kakarakaya తినను, అంటే ఎంత సూపర్గా వండినా నాకు ఎందుకో నచ్చదు, కానీ టేస్టీగా వండుతాను. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. kakarakaya ఉల్లి కారం అన్నమాట. సో పొయ్యి మీద ప్యాన్ పెట్టాను, కొంచెం ఒక్క చుక్క ఆయిల్ వేసేసుకోండి. ఒక చిన్న స్పూన్ శనగపప్పు, ఒక చిన్న స్పూన్ ధనియాలు, మినప్పప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసి మంచిగా రోస్ట్ చేసుకోండి. అలాగే ఇందులో కాస్త జీలకర్ర. ఇక్కడ ఇవి వేగుతూ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి పొయ్యి మీద నీళ్లు పెట్టాను, వేడయ్యాయి కదా. kakarakaya పైన తొక్క తీసేసి లోపల గింజలు తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకున్న వీటిని నీళ్ళల్లో వేసేయండి. ఒక ఉడుకు రావాలి. అయితే ఇందులో కాస్త ఉప్పు వేసేస్తే ఆ చేదంతా పోతుంది. ఇక్కడ ఇవి మంచిగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇదే వేడి ప్యాన్లో ఇంకొక చుక్క ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసేయండి. కొన్నే కాకరకాయలు ఉన్నాయి కాబట్టి ఒకటే ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయని ఇది కచ్చాపచ్చాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈలోపు మనం వేయించుకున్న శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు వేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ పడదాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. అలాగే కాకరకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక జాలీలోకి తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం. అలాగే వేగిన ఉల్లిపాయల్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒకసారి మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న తర్వాత కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ పేస్ట్ని కాకరకాయలో ఇలా దూర్చండి, ప్యాన్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. కొన్ని వంటలు ఇలా క్విక్గా కూడా చేసుకోవచ్చు, అన్నీ ఒకటే ప్రాసెస్ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయండి అండ్ కాస్త పసుపు వేసి కాస్త వేగనివ్వండి. కొంచెం నూనెలో బాగా వేగనివ్వాలి, అంతే. ఇవి సగం వేగిన తర్వాత మిగిలిన కారంని ఇందులో కలిపేయండి. ఒకసారి మీరు కారం చెక్ చేసుకొని ఇంకొంచెం కారం కావాలి అంటే ఎర్ర కారం వేసుకుంటే బాగుంటుంది. చిన్న మంటలో మెల్లిగా వేగనివ్వండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం.
జస్ట్ ఇలా మసాలాతో నూనెలో లాస్ట్లో కాస్త వేయించుకుంటే సరిపోతుంది. అంతే, రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం రండి. ఒక్కొక్కసారి బద్ధకంగా ఉండి సింపుల్ రెసిపీకి వెళ్ళాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇది ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి తిన్నారనుకోండి, మళ్ళీ వదిలిపెట్టరు. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. Take care, bye.